TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. పట్టభద్రుల ప్రజల శ్రేయస్సు కోసం తన నిరంతర పోరాటం ఉంటుందని మాజీ డీఎస్పీ మదనం గంగాధర్ స్పష్టం చేశారు. కరీంనగర్లోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వాతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న తనను ఇటీవలే అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలిచి ఎలాంటి హామీ ఇవ్వకుండానే పార్టీలోకి ఆహ్వానించి తమను బదనం చేశారన్నారు. తాను నామినేషన్ ఉపసంహరించుకుని రోజులు గడుస్తున్న కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి స్పష్టమైన హామీ రాలేదన్నారు. ప్రజా సంక్షేమం కోసమే తాము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లానని, కానీ పార్టీ అధిష్టానం తనను దూరం పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను పెట్టుకున్న లక్ష్యాలను ధిక్కరిస్తే పార్టీలో నుంచి బయటకు వచ్చి ఉద్యమిస్తానన్నారు. పట్టభద్రుల ప్రజల సంక్షేమం కోసం పనిచేసే తాను ఎలాంటి ప్యాకేజీలకు అమ్ముడుపోనన్నారు. తన కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన బృందంతో చర్చించి ఎవరికి మద్దతు ఇవ్వాలనే విషయంపై నేడు స్పష్టత ఇవ్వనున్నట్లు తెలిపారు.
నమస్కారములు. నేను గత 5 నెలల కిందట ఇదే ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి మొదటి రోజు నుంచే నా యొక్క మేనిఫెస్టోని మీకు తెలియపరుస్తూ, నా యొక్క నిబద్ధతను తెలియపరుస్తూ, నేను ఎందుకు డిఎస్పి పదవి నుంచి నిష్క్రమించి పట్టభద్రుల యొక్క నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానన్న విషయము నిక్కచ్చిగా ఒక నిర్దిష్టంగా వివరణాత్మకంగా నేను చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఎన్రోల్మెంట్ ప్రక్రియ నుంచి మొదలుకుంటే ఈ మధ్య వరకు నామినేషన్ వేసే వరకు కూడా ప్రజలు నా యొక్క మేనిఫెస్టోకు నేను ప్రచారంలో వెల్లడించినటువంటి ప్రతి అంశానికి మంత్రముగ్ధులైనటువంటి ప్రతి పట్టభద్రుడు నన్ను ఆదరించి అత్యధిక శాతంలో ఎన్రోల్మెంట్ చేసుకొని నన్ను ఆశీర్వదించిన క్రమము నా యొక్క నామినేషన్ రోజు నాకు ప్రస్ఫుటమైంది. అయితే నేను సూటే చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, నేను నా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పూర్తి స్థాయిలో పోటీలో ఉండి బరిలో ఉండి గెలిచే స్థాయికి చేరుకోవడంతో నేను అందరి యొక్క విశ్వాసాన్ని పొంది నేను పోటీదారిగా ఉన్న సమయంలో నాకు 12 తారీఖు రోజున ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, ఉదయం పూట సమయం ఇచ్చారు, ఫలాని మాజీ పిసిసి ప్రెసిడెంట్ గారు విహెచ్ హనుమంతు గారి ద్వారా పిలుపు వచ్చిందంటే, ఎగ్జిక్యూటివ్లో పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా, సమాజం మేలు కోరుకుంటున్నటువంటి వ్యక్తిగా, పట్టభద్రుల యొక్క హామీలను నెరవేర్చడానికి అవకాశం ఉన్న వ్యక్తిగా నేను ఆ యొక్క పిలుపుకు స్పందించడం సహజమైంది. అంటే ఎవరైనా కానీ ఆ స్థాయిలో పిలిపించినప్పుడు వెళ్ళక తప్పదు కాబట్టి వెళ్ళాను. వెళ్ళినందుకు ముఖ్యమంత్రి గారు చర్చించిన ప్రకారంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారని చెప్పి నన్ను శ్రీధర్ బాబు గారు చాంబర్లో పిలిపించుకొని సడన్గా నా మీద కండువ కప్పి, మీరు పార్టీలో పనిచేయండి, మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క అధికార పార్టీ అని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క మ్యాండేట్ అడిగారు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీలో భాగంగా పనిచేయండి, అధికారంలో ఉన్నది, మీ యొక్క మేనిఫెస్టో పాయింట్ను 5 నెలల నుంచి సమాజంలో ప్రతి పట్టభద్రుని ఉద్దేశించి వాళ్ళ మేలు కోసం మీరు వెల్లడించేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ప్రభుత్వము అటు పట్టభద్రులకు మధ్య వారధిగా ఉండి మీరు నెరవేర్చడానికి అవకాశం ఉన్నదని చెప్పి నాకు చాలా క్లియర్గా చెప్పడంతో నేను ఉబ్బి తబ్బిబ్బై, అరే అంతకంటే ఇంకా మించినటువంటి అంశం ఏమున్నది, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ద్వారా నేను పట్టభద్రుల యొక్క ప్రతి ఒక్క అంశాన్ని నేను నెరవేర్చడానికి అవకాశం ఉన్నది. నేను పట్టభద్రులు ఉద్దేశించినటువంటి మేనిఫెస్టో పాయింట్స్ మీ అందరూ కూడా తెలుసు. ప్రతి జర్నలిస్టుకు ఒక ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలన్నాను, చాలా ఆకర్షితమైంది. ప్రతి నల్లకోటి ధరించినటువంటి చట్టసభల్లో కూర్చొని చట్టం తెలిసిన వారికి చట్టసభల్లో కూర్చొని చట్టాల రూపకల్పనలో విధాన నిర్ణయంలో వారి యొక్క ముఖ్య పాత్ర అవసరం అని చెప్పన్నాను, ఆకర్షితమైంది. ప్రతి డాక్టరు విద్య తర్వాత ఆరోగ్యం ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ప్రతి డాక్టర్కు ప్రతి తెల్లకోటు ధరించేటువంటి వ్యక్తికి ఒక ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలన్నాను, ఆకర్షితమైంది. ప్రతి మహిళా ఉద్యోగిని, ప్రతి ప్రైవేట్ మహిళా ఉద్యోగినికి ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగితో సహా ఒక హెల్త్ బోనస్ ఉండాలన్నాను. అదేవిధంగా వారికి చైల్డ్ కేర్ లీవులు ఉండాలన్నాను. ప్రతి రిటైర్డ్ ఎంప్లాయీకి ఖచ్చితంగా 300 గజాల నిష్కచ్చిగా నిర్దిష్టంగా న్యాయంగా పనిచేసినటువంటి ప్రతి రిటైర్డ్ ఉద్యోగికి 300 గజాల బహుమానంగా ఇచ్చి రిటైర్మెంట్ చేయాలన్నాను. ఇట్లా నిరుద్యోగులకు, గిగ్ వర్కర్స్కి, సంఘటిత రంగాల్లో అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగ భద్రత ఉండాలన్నాను. అదేవిధంగా ప్రైవేటు ఉద్యోగాల్లో ఇట్లా ఒక నిర్దిష్టమైనటువంటి మేనిఫెస్టోతో నేను ముందుకు పోతున్న క్రమంలో నన్ను చాలామంది ఆదరించిన విషయం కూడా ప్రభుత్వానికి తెలుసు. నేను ఎన్నో వీడియోల్లో ఎన్నో ఇంటర్వ్యూస్లో నేను వెల్లడించేటువంటి విషయం కూడా ప్రభుత్వానికి తెలుసు, పార్టీలకు తెలుసు, అదేవిధంగా పట్టభద్రులకు తెలుసు. ఇట్లా ఒక నిర్దిష్టమైనటువంటి మేనిఫెస్టోతోని ఒక 50 పాయింట్లతో నేను ముందు పోతున్న క్రమంలో ఒక సామాన్యుడు, ఒక సంచార జీవిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక బాల కార్మికుడిగా, ఒక స్టూడెంట్ లీడర్గా, ఒక టీచర్గా, అత్యున్నతమైనటువంటి ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో పీజీ చదివిన విద్యార్థిగా, ఒక అనుభవజ్ఞునిగా నన్ను ప్రజలు ఆదరించారు. ఒక చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా ఆదరించారు. న్యాయం ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఆదరించారు. అదేవిధంగా న్యాయము సంక్షేమం అభివృద్ధి పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఆదరించి ఇటువంటి వ్యక్తి ఖచ్చితంగా చట్టసభల్లో ఉండాలని చెప్పి నా యొక్క మేనిఫెస్టోకు ఆదర్శితులైనటువంటి ప్రతి ఒక్కరిని ఆదరించడంతో నేను పోటీలో ముందంజలో ఉన్నాను. ఆ క్రమాన్ని గ్రహించినటువంటి వారు పిలిచి ముఖ్యమంత్రి స్థాయిలో పిలిచారు కదని స్పందించినందుకు నాకు కండువ కప్పి కథం చేయాలన్న ఆలోచన ఉండొచ్చు బహుశా, లేదంటే ఇలాంటి వారు అధికారం రావద్దన్న ఉద్దేశం ఉండొచ్చు కనుక బహుశా, అదేవిధంగా ఇటువంటి బలహీన వర్గాల వారికి అధికారం అందొద్దనే ఉద్దేశం ఉండొచ్చు బహుశా. నన్ను మొత్తం మీద ఆ క్షణంలో జరిగినటువంటి సంఘటన నాకు చాలా దురదృష్టం అనిపించింది. ఆ రోజు నుంచి కూడా నేను రెండు స్వార్థాలతో ఉన్నాను. ఒకటి, నేను ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నేను ఒక వారధిగా ఉండి సమస్యలు పరిష్కరిస్తాను అనే ఒక అంశం. రెండవది, ఆ అద్భుతమైనటువంటి మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మేనిఫెస్టో పాయింట్స్ నేను ఖచ్చితంగా అధికార పార్టీలో భాగంగా నేను అమలుపరుస్తానన్న స్వార్థంతో ఉండడం జరిగింది. ఈ క్రమంలో నేను ఈ విషయాలకు ఒప్పుకోవడం వల్ల, ఒక సంక్షేమం సంబంధించినటువంటి అంశాన్ని ఒప్పుకోవడం వల్ల నాకు సహకరించినటువంటి శ్రేణులు, అనేకమైనటువంటి పట్టభద్రులు ఒక టీంగా ఏర్పడ్డ వారందరికీ కూడా నేను ఒకవైపు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుతూనే, నా మీద ఏదో ప్రలోభాలకు లొంగాడు ఈ సారు, ఒక సంచార జీవి, ఒక మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి, ఒక న్యూస్ పేపర్ స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి ఎలాంటి ప్రభావాలకు లొంగాడో, ఎలాంటి ప్యాకేజీలకు లొంగాడో అన్న విషయము నా పట్ల కొంత అనుమానం కలిగినటువంటి వారికి కూడా నేను ఈ సమయంలో నివృత్తి చేస్తున్నాను. ఎందుకంటే ప్రలోభాలు లొంగితే, ప్యాకేజీలు లొంగితే ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి అవకాశం లేదు, సమాజం ముందు రావడానికి అవకాశం లేదు. ఆ విషయంలో నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. నా పట్ల ఎవరైతే ప్రలోభాలు లొంగాడని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి నా అభిమానులే నన్ను నా పట్ల వ్యక్తం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అభిమానులకు కూడా నేను క్షమించమని కోరుతున్నాను. ఎలాంటి ప్రలోభాలు లేవన్న విషయం కూడా నేను తెలియపరుస్తున్నాను. అందుకే ఈ బలహీన వర్గాలకు అండగా ఉండడానికి నేను ఈరోజు ఏ ఉద్యోగాన్ని అయితే వదిలి ప్రతి ఒక్కరు నన్ను అన్నారు, డిఎస్పీ ఉద్యోగం బంగారం లాంటి ఉద్యోగం, సివిల్ పోలీస్, నువ్వు తలుచుకుంటే ఏదైనా సాయం చేయడానికి అవకాశం ఉన్నది, నువ్వు ఎందుకు వచ్చావన్న విషయాన్ని కూడా నేను ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. ఒక అపరిమితమైనటువంటి విధుల్లో అవకాశం ఉంది ప్రజాక్షేత్రంలో పనిచేయడానికి, అందుకే నేను కోరుకొని వచ్చాను. ఒక పరిమితమైన విధులకే పరిమితమైనటువంటి శాఖకు నేను ఎందుకు పరిమితం కావాలా? ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి జీవితం పట్లను, అదేవిధంగా సర్వీస్ పట్లను అంత అనుభవం ఉన్నటువంటి నాకు ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి, అది కూడా భయం లేని ధైర్యంతో కూడుకున్నటువంటి వ్యక్తిగా నేను ఎందుకు సమాజంలో రాకూడదు, ఎందుకు ఈ ప్రజాక్షేత్రంలో రాకూడదు అని నేను సమాధానం ఇస్తున్న క్రమంలో చాలామంది కూడా ఆకర్షితులయ్యి నన్ను ఆదరించారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను పోటీని తప్పుకున్నందుకు, అది పట్టభద్రులను ఉద్దేశించి, వారి సంక్షేమం ఉద్దేశించి నేను తప్పుకున్నట్టుగా నేను భావించుకుంటున్నప్పటికీ కూడా వారిని క్షమించమని కూడా నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరొకసారి కోరుకుంటున్నాను. ఎప్పటికైనా ఎవరైనా నాకు సహకరించినటువంటి పట్టభద్రులు, నన్ను ఉద్దేశించి ఎన్రోల్మెంట్ చేసుకున్న ప్రతి ఒక్కరూ, అదేవిధంగా నాకు సగభాగంగా పరిగణించి నాకు సహకరించినటువంటి ప్రతి టీము, ప్రతి యాక్షన్ ఫోర్సు, ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడకండి. మన ముందు అదే స్థాయిలో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు కూడా మన కన్న కనపడుతున్నారు. వారిని మనం గెలిపించుకొని మనకు మోసం చేసిన వారిని, మనల్ని కుట్రపూరితంగా మనం ఖతం చేయాలనుకున్న వారిని ఖచ్చితంగా మనం సమాధానం చెప్పి వారి ఓటమికి మనం ఖచ్చితంగా నడుం బిగించాలని చెప్పి నేను మా యొక్క శ్రేణులందరికీ కూడా నేను ఈ పత్రిక ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి చెప్తున్నా, ఎవరైనా సరే మంచి స్వభావం ఉన్నవారు అధైర్యపడకుండా భయం లేని ధైర్యంతో సమాజంలో రావాలి. అదే సమయంలో నేను కూడా రావడం జరిగింది. ఇప్పుడు నాకు జరిగినటువంటి పరిణామాన్ని కూడా నేను మీ అందరి ముందు పెట్టడం జరుగుతున్నది. ఇటు విషయంలో నా పట్ల ఎటువంటి అనుమానం అక్కర్లేదు. ఇప్పటికైనా ఇంకా కొద్ది రోజులు ఎలక్షన్ ఉన్నది, ఈ సమయం చాలా ఎక్కువే. ఈ సమయాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని మా శ్రేణులతో అందరితో కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా మళ్ళీ చర్చించి ఏమి చేద్దామన్న విషయంలో ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి ఖచ్చితంగా మన కళ్ళ ముంగట కనపడుతున్నటువంటి మంచి స్వభావం ఉన్నవారు, అడ్మినిస్ట్రేషన్ పనికొచ్చేవారు, ఎవరైతే సమాజానికి ఖచ్చితంగా మేలు చేసేవారు ఎవరైతే ఉంటారో మరీ ఎంచుకొని వారికి మద్దతు ప్రకటించి వారికి మద్దతును పొడిగించి ఖచ్చితంగా వారిని గెలిపించే దిశగా మేము కొనసాగుతాం. ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నవంబర్ 4 రోజు ఉద్దేశపూర్వకంగానే నేను ప్రెస్ క్లబ్ నిజామాబాద్లో ఒక్కనే కూర్చున్నాను. ఆ రోజు విమర్శలు వచ్చాయి, నీ వెనుక ఎవరు లేరా అంటే, నా వెనుక రేపు నా వెనుక రాబోతున్నటువంటి లక్షలాది మంది నా కోసం వెయిట్ చేస్తున్నారు, అప్పుడు చూద్దురులే అనుకున్నాను. మీ అందరూ కూడా తెలిసి ఇదే ప్రెస్ క్లబ్లో నేను ఐదోసారి మీటింగ్ పెట్టడం, ఎంతోమంది ఆకర్షితులయ్యారు, ఎంతోమంది పట్టభద్రులు నమోదు చేసుకున్నారు. వారందరినీ కూడా మళ్ళీ కలుస్తాను, వారందరినీ కూడా విశ్వాసం పొందుతాను, నా విశ్వాసం వారు పొందే విధంగా నేను తయారవుతాను. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రజాక్షేత్రానికి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని తీర్చడం కోసం ప్రతి పట్టభద్రుని యొక్క ప్రతి పట్టభద్రుని ఉద్దేశించి నేను వెల్లడించేటువంటి ప్రతి ఒక్క మేనిఫెస్టో పాయింట్ భవిష్యత్తులో ఖచ్చితంగా వాటి అమలుపరిచే దిశగా నేను ప్రయాణం చేస్తాను, అమలుపరిచే విధంగా కూడా నేను పూనుకుంటాను. ఎందుకంటే ఒక్కరిగా వచ్చాను, లక్షలాది మంది విశ్వాసాన్ని పొందాను, ఆదరణ పొందాను. రేపు కూడా భయం లేని ధైర్యంతో ముందడుగు వేసి లక్షలాది మంది కాదు కోట్లాది మంది యొక్క విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నన్ను తప్పుగా అర్థం చేసుకున్న వారి యొక్క విశ్వాసాన్ని కూడా పొందుతానని చెప్పి నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖ్యంగా నేను వాగ్దానం చేస్తూ ఆ మాట ఇస్తూ, నా పట్ల ఎటువంటి అనుమానం లేదు, నేను ఖచ్చితంగా ముందడుగే వేస్తాను. ఏ స్వభావంతోనైతే వచ్చానో అదే స్వభావాన్ని నిరూపించుకుంటూ ముందుకు వెళ్తాను. ఎందుకంటే సమాజం స్వీకరిస్తుంది, అలాంటి వాళ్ళ కోసం వెయిట్ చేస్తుందన్న విషయం కూడా నేను గ్రహించే ఈరోజు కరీంనగర్లో ఈ విషయాన్ని వెల్లడించడానికి ఈ నడిగడ్డ మీద ఎక్కడైతే నా యొక్క మేనిఫెస్టోకి ఆకర్షితులయ్యారో, ఎక్కడైతే నా యొక్క నామినేషన్ను విజయవంతం చేశారో, నాకు ఎక్కడి నుంచో నలుమూల నుంచి, ఆదిలాబాద్ నుంచో లేకుంటే జహీరాబాద్ నుంచో హుజురాబాద్ నుంచో నా నామినేషన్ విజయవంతం చేయడానికి ఎవరు రాలేదు. కానీ వాళ్ళు వస్తున్నప్పటికీ నేను వద్దన్నాను. కరీంనగర్ పట్టణ ప్రాంతంలోనే నాకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతం నుంచి వచ్చిన వారు విజయవంతం చేశారు. అందుకే ఎక్కడైతే నేను విజయవంతంగా నామినేషన్ చేశానో, నామినేషన్ యాక్సెప్ట్ అయిందో, ఎక్కడైతే నా గెలుపుకు సుగమం అయిందో అక్కడికే వచ్చి నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క ఉద్దేశాన్ని నేను తెలియపరచాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, అతి ముఖ్యమైనటువంటి విషయం, సాధారణ అంశాల పట్ల ఎవరికైతే విజ్ఞానం ఉంటుందో, ఎవరైతే జర్నలిజంలో పనిచేస్తున్నారో జర్నలిస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో వారికి ఖచ్చితంగా ఎమ్మెల్సీ కాన్స్టిట్యూన్సీ ఏర్పాటు చేసే వరకు నేను ఖచ్చితంగా నిద్రపోకుండా ఉద్యమం చేస్తాను. మీరు నా వెంట ఉంటే నేను మీ వెంట ఉంటాను, లేదంటే మీరు ముందుంటే నేను మీ వెంట ఉంటాను. ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ధారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయం దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చివరిసారిగా నేను అందరు కూడా నమస్కారం చెప్తూ జై తెలంగాణ, జై హింద్.
మీ యొక్క అభ్యర్థిగా
నా జీవితంలో బడుగు బలహీన వర్గాల జీవిగా నేను ఏదైతే సమస్యల పట్ల అవగాహన కలిగించుకున్నానో, సమస్యల పట్ల అవగాహన పొందానో అలాంటి వ్యక్తులకే నా యొక్క మద్దతు ఉంటుంది. ఎందుకంటే అలాంటి జీవిత నేపథ్యం నుంచి వచ్చినటువంటి వారికి సముచిత స్థానం కొన్ని సంస్థల్లో, కొన్ని పార్టీల్లో లేనప్పుడు అలాంటి వ్యక్తులకే నా మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా ప్రకటిస్తానని చెప్పి నేను మీ ముందు చెప్పడం జరుగుతున్నది.
అంటే ఎన్నికల సమయం ఎప్పుడు మీ ప్రకటన చేయబోతున్నారు? అంటే బలహీన వర్గాల అభ్యర్థికే మా మద్దతు ఉండాలని ఎప్పుడు చేయబోతున్నారు?
ఈరోజు 22 తారీఖు, ఇంకా 5 రోజులుంది. సమయం అప్పుడే ఇంకా మించిపోలేదు. ఒక గంట చాలు, ఒక నిమిషం చాలు కొన్ని సందర్భాల్లో. నేను ఈరోజు ఇప్పటికే నిన్న హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క స్థాయిని, నా యొక్క స్థానాన్ని నేను తెలియపరచడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ విషయాన్ని మరొకసారి చెప్తున్నాను. ఏంటంటే అది ఈరోజే నిర్ణయించుకొని ఈరోజు సాయంత్రం నుంచి ఆ కార్యాచరణ నేను మొదలు పెడతానని చెప్పి చెప్తున్నాను. చర్చలు జరగకుండానే కండో కప్పారు, సముచిత స్థానం కల్పిస్తున్నారు, పట్టభద్రుల యొక్క మేనిఫెస్టోను అమలుపరచడంలో వారధిగా ఉంచుతానన్నారు. కానీ అది జరగలేదు కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
సార్, మీరు కండవ కప్పిన రోజే మీ యొక్క కార్యాచరణ ఎందుకు ప్రకటించలేకపోయినారు? అదే రోజు సాయంత్రం మరుసటి రోజు ఇంత సమయం ఎందుకు పట్టింది సార్?
నేను ఒక పట్టభద్రుల యొక్క హామీ నెరవేర్చే ఒక ఆశాజీవిగా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అత్యంత బిజీగా ఉండే ఒక వ్యక్తి, ఒక సీనియర్ మంత్రిగా అత్యంత బిజీగా ఉండే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని సంప్రదించి ఇంకొక తగినంత సమయం ఇచ్చి ఆ సమయం దాటిన తర్వాత నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే తగినంత సమయం ఇవ్వడం అనేది ఒక న్యాయమైన విషయం ఎవరికైనా కానీ. ఒక ఆలోచన రావడం అనేది అతి తొందరలో రాకుండా, తొందరపడకుండా పూర్తి స్థాయిలో నిర్ణయించుకొని చెప్పడం కూడా ఒక మనిషి యొక్క లక్షణం అని అనుకుంటున్నాను.
లేకపోతే అక్కడ కండవ కప్పిన తర్వాత నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు.
నామినేషన్ 12 తారీఖు రోజు నాకు సెక్రటరియట్లో జరిగింది అది. కానీ ఈరోజు అది నాకు అవమానంగా భావిస్తున్నాను. కానీ ఏదైతే సబ్బండ వర్గాల నుంచి నాకు మద్దతు ఉన్నదో ఆ మద్దతు ప్రకారంగా నేను కొనసాగుతున్న క్రమంలో నాకు ఏదైతే మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే అద్భుతంగా ఉన్నాయో వాటిని అమలుపరచాలనే ఉద్దేశంలో ఉన్న క్రమంలో ఉన్న క్రమంలో హామీలన్నీ నెరవేరుస్తారనే ఆశ, అటువంటి హామీ ఆ సమయంలో దొరికిందనుకొని నేను విత్డ్రా చేసుకోవడం జరిగింది. అది ఎవరి స్వార్థం కోసము? ఏ పట్టభద్రుల కోసమైతే వచ్చానో ఆ పట్టభద్రుల యొక్క హామీ నెరవేరుతేనే ఉద్దేశంతోనే నేను అది ఒక స్వార్థపూరితమైనటువంటి, సమాజం కోసం స్వార్థపూరితమైనటువంటి ఆలోచనగా భావిస్తున్నాను.
ఇప్పుడు మీరు మద్దతు పార్టీలో ఇండిపెండెంట్ వల్ల బలైన వర్గం.
నేను ఆ విషయంలో ఇప్పటికి కూడా మా శ్రేణులతో చర్చిస్తూనే ఉన్నాను. హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి శ్రేణులతో చర్చించాను. ఈరోజు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి శ్రేణులతో చర్చిస్తున్నాను. ఇంకా కూడా ఈ సాయంత్రం కల్లా ఇంకా మిగతా 2 జిల్లాలు ఉన్నటువంటి శ్రేణులతో చర్చిస్తున్నాను. చర్చించి పూర్తి స్థాయిలో ఎవరు సరి అయిన వ్యక్తి అనే విషయంలో కూడా నేను ఏదైతే ఆలోచించుకొని 5 నెలల కింద వచ్చానో అదే తీరుగా ఆలోచించి మళ్ళీ నేను నిర్ణయం తీసుకోబోతున్నాను.
ఇప్పుడు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అంటారు అంతే కదా?
నేను మీకు ఇప్పటికే స్పష్టంగా చెప్పాను, నేను ఏ ఉద్దేశమైతే నెరవేరుతుందో అనుకొని కాంగ్రెస్ పార్టీకి అనుకున్నాను. కాంగ్రెస్ పార్టీకి, అధికార పార్టీకి మద్దతు ఇస్తే ఆ యొక్క హామీలు నెరవేరుతాయి అనుకున్నాను. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు అంటే ఈ విషయంలో స్పందించి పట్టభద్రులకు హామీ చేస్తారా, ఆ పట్టభద్రుల హామీ నెరవేరుస్తారా, నెరవేర్చరనేది ప్రభుత్వం చేతిలో ఉంది.
అంటే కాంగ్రెస్ నేతలు మళ్ళీ
ఇప్పుడు మీకు విషయం చెప్పాను, దాదాపు ఈ రోజుకు 10వ రోజు, 12 తారీఖు నాడు జరిగింది, 22 తారీఖు వరకు. ఈ 10 రోజుల్లో ఎటువంటి చర్చ లేదు, నా యొక్క కార్యాచరణ నాకు అప్పగించలేదు. ఆ కార్యాచరణ అప్పగిస్తే కదా నేను వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి, పట్టభద్రులకు న్యాయం జరగబోతుందని చెప్పడానికి అవకాశం ఉండే. కానీ ఈ 10 రోజుల వరకు నాకు ఎటువంటి కార్యాచరణ అప్పగించలేదు, నన్ను ప్రచారంలో వాడుకోవడం లేదు. ఆ ప్రచారంలో భాగంగా నేను ఏవైతే వెల్లడించానో వెల్లడించడానికి అవకాశం ఉండే, ఆ వెల్లడించడానికి అవకాశం లేకుండా అయిపోయింది కదా. ఇంకా ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో నీ పట్టభద్రులకు ఏం చెప్పాలి? చెప్పడానికి పూనుకున్నాను, అసలు విషయం చెప్పడానికి పూనుకున్నాను. శ్రేణులతో డిస్కస్ చేయాలి కదా. నేను తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, నేను ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన అది ఏ రకంగా జరిగింది, ఎట్లా జరిగింది అన్న విషయం తెలియపరుస్తున్నాను. ఎంత సీరియస్గా అయితే, ఎంత నిమిషం నిమిషము కాల్స్ చేసి ఎంత ఉధృతంగా అయితే, ఎంత స్పీడ్గా అయితే పిలిపించారో అదే స్పీడ్గా నాకు కార్యాచరణ అప్పగించి హామీలు నెరవేర్చే కృషి కూడా చేయాలి కదా. చేయనప్పుడు నేను ఇంకా ఈ దిశగా మీకు తెలియపరుస్తున్నాను ఇట్లా జరిగిందన్న విషయము. ఎలాంటి ప్రలోభాలు లొంగలేదు, ఎలాంటి ప్యాకేజీలు లొంగలేదు, నన్ను తప్పు అర్థం చేసుకోవద్దన్న విషయం ఒకటి నా శ్రేణులో చెప్పదలుచుకున్నాను. రెండవది, నన్ను నమ్మి నాకు గట్టి నిలబడ్డటువంటి నా శ్రేణులకు నేను కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా.
అంటే మీరు చెప్పింది వాస్తవమే సార్. ఇప్పుడు అనుకుంటా సమయం ఉన్నది కదా సార్.
అది మెజారిటీగా నా శ్రేణులు నిర్ణయించాలని నేను కోరుకుంటున్నాను. మెజారిటీగా నా శ్రేణులు నిర్ణయించిన ప్రకారం నడుచుకుంటాను.
కాంగ్రెస్తో ఫ్రీ బస్ వెళ్తారా?
మేనిఫెస్టో ఇప్పుడు ఏ అంశాలైతే జర్నలిస్టులకి
సార్, అభ్యర్థి చెప్తారు.
10 రోజుల్లో, ఈ 10 రోజుల్లో నాతోని సవివరంగా చర్చించి మీ యొక్క మీరు వెల్లడించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మేము అంగీకరిస్తున్నాము, వాటిని మీరు వెల్లడించి అమలు దిశగా మీరు ముందు తీసుకుపోండి అని చెప్పలేదు. రెండవది, ఆ దిశగా నాకు ప్రచారానికి మీరు తోడుండాలని మీ శ్రేణులని కూడా అందరినీ హోల్డ్ చేసి వాళ్ళని యాక్టివ్ చేయడానికి కూడా చెప్పలేదు. ఈ రెండు అంశాలు జరగనందుకే కదా నేను ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేసి అవి ఎలక్షన్ సమీపిస్తున్న క్రమంలో ఒక మేనిఫెస్టో అన్నప్పుడు ఈ నోటిఫికేషన్ రాగానే లేదా నామినేషన్ యాక్సెప్ట్ అవ్వగానే మనము మేనిఫెస్టోని వెల్లడిస్తాం. నేను మేనిఫెస్టో 50 పాయింట్ల మేనిఫెస్టోలో కొన్ని మాత్రమే జర్నలిస్ట్ అని చెప్పి తెల్లకోటు, నల్లకోటు, నిరుద్యోగులు, మహిళా ఉద్యోగినులు, గిగ్ వర్కర్స్, సంఘటిత వర్కర్స్, అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న వారు, ప్రైవేట్ ఉద్యోగాల్లో పనిచేస్తున్న, ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వారు, ఇట్లా ఎన్నో రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళ విషయం నేను వెల్లడించాను. కాబట్టి ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టో నేను ఈ 5-6 రోజులు నేను వెల్లడించేవాడిని, దాన్ని అమలు దిశగా కొనసాగించేవాడిని.
లాస్ట్ క్వశ్చన్ సార్, మీరు ఎప్పుడు ప్రకటించబోతున్నారు మీ యొక్క నిర్ణయాన్ని?
ఈరోజు నా శ్రేణులతో సాయంత్రం వరకు చర్చించి ఎవరికి మా మద్దతు ఉంటుంది, ఎలాంటి వారికి మా మద్దతు ఉంటుందని నేను ప్రకటించబోతున్నాను. మా శ్రేణుల కోరిక మేరకు మెజార్టీగా నా యొక్క శ్రేణులు ఎలాంటి స్వభావానికి, ఎలాంటి ప్రయోజనానికి మొగ్గు చూపుతారన్న విషయాన్ని పూర్తి తెలుసుకోదలుచుకున్నాను. అది సాయంత్రం వరకు అవుతుంది.
మీ ఎదురుగా కూర్చున్నటువంటి తన జీవితాన్ని రేపటి తరానికి ఆదర్శంగా చూపిస్తూ నేటి తరానికి విలువలతో కూడినటువంటి ఒక పట్టభద్రులకి ఒక గొంతుకగా నిలబడాలనే లక్ష్యంతో తన వెనకాల ఏ గాడ్ ఫాదర్లు లేరు. తన జీవితమే ఒక సంచార జీవితం. ఈరోజు ఈ గ్రామంలో ఉంటే రేపు ఏ గ్రామంలో ఉంటారో తెలియనటువంటి దౌర్భాగ్య జీవితంలో ఒక నీతి నిబద్ధతగా తన తల్లిదండ్రులు నేర్పినటువంటి విలువలతోని కష్టపడి చదువుకొని చదువు విలువేంటో తెలిసి ఒక ఉన్నతమైనటువంటి పోలీసు ఉద్యోగంలో చేరి తన వృత్తిలో కూడా దాదాపు 200కు పైగా అత్యుత్తమ అవార్డులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా కూడా తీసుకున్నటువంటి గొప్ప విలువలు ఉన్న ఆఫీసర్ ఆయన. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలలో బలహీన వర్గాల యువత పెడదారి పట్టిపోతున్న క్రమంలో తాను ఒక డిఎస్పి స్థాయి ఉద్యోగిగా ఈ పరిణామాలను చూసిన వ్యక్తిగా ఈ వ్యవస్థలో అనేక మార్పులు తీసుకురావాలని ఇంకా 12 సంవత్సరాలు తనకి ఉద్యోగం చేసుకునే అవకాశం ఉండి కూడా అత్యున్నత పదవిని రాజీనామా చేసి చట్టసభలలోకి రావాలి, యువతని మంచి మార్గంలో నడిపించే నాయకుణ్ణి చూయించాలని వస్తే ఆదిలోనే ఈ ప్రజాదరణ, ప్రతి పట్టభద్రుడు ఒక పేపర్ బాయ్ నుంచి వచ్చినటువంటి డిఎస్పి గారి గంగాధర్ గారికే మా మొదటి ప్రాధాన్యత ఓటేస్తామని మొత్తం ప్రజలంతా తన నామినేషన్ రోజు మీరంతా చూశారు. ఈ కరీంనగర్ పట్టణంలో భారీ జనసంద్రం మధ్య తాను నామినేషన్ వేయడం జరిగింది. ఆ రోజు కుట్రలు మొదలైనవి. ఆ రోజే ఈ యొక్క రాజ్యం తనని ఏ విధంగా ఈ యొక్క చట్టసభలలో రాకుండా నివారించాలనే కుట్రలు మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వ్యక్తే
ఇంకోటి ఉందా?
పిలిపిస్తే సహజంగానే ఎవరిమైనా గౌరవంగా పోవడానికి అవకాశం ఉన్నది.
ఇంకోటి
ఇదే క్రమంలో గంగాధర్ గారు, మీ లక్ష్యం ఏంటి, మీరు ఏం చేయదలుచుకుర్రు, అవి మీరు చేయాలనుకునే ప్రభుత్వమే చేస్తే ఇక మీకు అంతకన్నా ఎక్కువ ఏం కావాలని ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక పేరున్నటువంటి వ్యక్తి వి హనుమంతరావు గారి ద్వారా చర్చలకి గంగాధర్ గారిని పిలవడం జరిగింది.
ఓకే, అయిపోయింది కదా.
గంగాధర్ గారిని పిలిచి వారు ఏ రోజు ఏ నాయకులను సంప్రదించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతా, మీ ప్రభుత్వంలో భాగస్వామి ఉంటానని ఎవరితో చెప్పలే. పెద్దలు గౌరవనీయులైనటువంటి హనుమంతరావు గారు పిలిచారు, ముఖ్యమంత్రి గారు రమ్మన్నారని చెప్తా ఉన్నారని చెప్పేసి వారి ద్వారా మాకు చెప్తే మేము వెళ్ళి, అన్నా సరే మీ మేనిఫెస్టో ఏదైతే ఈ పట్టభద్రుల పక్షాన మీరు కోరుకుంటున్నారో అవి నెరవేరుస్తామని చెప్పేసి హనుమంతరావు గారు చెప్తా ఉన్నారు, ఒకసారి మనం చర్చిద్దామని చెప్పి వెళ్తే ముఖ్యమంత్రి గారు రేపు కలుస్తానన్నాడు. ఈరోజు శ్రీధర్ బాబు గారితో మాట్లాడదాం, ఇక్కడనే ఉన్నాడు సెక్రటరియట్లో తీసుకెళ్ళి ఏ చర్చలు చేయకుండానే, ఏ చర్చలు ఈ విషయాలు తెలియాలి, ఏ చర్చలు లేకుండానే సడన్ గా వెళ్ళడమే మేమే సాక్షులం. ఆయన మెడలో కండ వేయడంతోనే తనకేం అర్థం కాలే, కండ ఎందుకు కప్పుతున్నానని మమ్మల్ని అడిగితే, లేదన్నా మళ్ళీ మనం శ్రీధర్ బాబు దగ్గరికి పోయి మాట్లాడదామని మేము వెళ్తే ఒకటే మాట చెప్పాడు, బ్రదర్ ముఖ్యమంత్రి గారు చెప్పిండు, గంగాధర్ గారు ఏమైతే పట్టభద్రులకు హామీ ఇచ్చిండో అవి మనం నెరవేరుద్దాం. గంగాధర్ గారిని ఇంకా తను చట్టసభలలోకి వచ్చి తన లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఏ అవకాశం ఉన్నా మనం చేద్దాం. వారు ఇండిపెండెంట్గా చేయడం ఎందుకు, ఆయన ఆల్రెడీ కాంగ్రెస్ మ్యాండేట్ కోరిండు కదా, మనం అదే రూపంలో తనకి కూడా న్యాయం చేద్దామని చెప్పి శ్రీధర్ బాబు గారు మాతో అంటే, అన్న మీతో మేమేం చర్చించకుండానే కండవేయడం అయితే బాధగానే ఉన్నది, మీ మీదున్నటువంటి గౌరవంతో మేము ఆలోచన చేసినాం. ముఖ్యమంత్రి గారితో మీరు కలిసి మా మేనిఫెస్టోని మీరు ప్రెస్ ద్వారా రిలీజ్ చేస్తే ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటామంటే నేను హామీ ఇస్తున్నా. హనుమంతరావు గారు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాం, గంగాధర్ గారు మా మాట నమ్మండి, మీరు విత్డ్రా చేసుకొని రాపోరి, మీరు అనుకునేయన్ని ఏదైతే మీరు ప్రచారంలో హామీలు ఇచ్చిరో నెరవేరుస్తామని చెప్పడం వల్ల హుటాహుటిన వచ్చి చివరి వరకు అయినా ఇష్టంగా లేడు. నేను పోటీలో ఉండాల్సిందంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మిమ్మల్ని గుర్తించిర్రు, ముఖ్యమంత్రి స్థాయిలో మీకు మీరు అనుకున్న లక్ష్యం ఏదైతే పట్టభద్రులకు మీరు హామీలు ఇచ్చిరో అవి నెరవేరుస్తామన్నాక ఇంకేముందన్నా, అవకాశం ఉంటే రేపు మీరు చట్టసభలలో పోవచ్చని మేము కూడా తనని నచ్చ చెప్పడం వల్ల ఆ రోజు చాలా సీరియస్గా చివరి క్షణాలలో వచ్చి విత్డ్రా చేయడం జరిగింది. విత్డ్రా చేసిన రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు కూడా వారి కుట్ర కోణాన్ని కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళు ఏదైతే కుట్ర ఈ గంగాధర్ని చట్టసభలలోకి రానివ్వద్దు, ఒక ఆఫీసర్గా వచ్చి తన విలువలతో ఈ రోజు ప్రజలంతా తనని ఆకర్షితులవుతున్నారని చెప్పేసి ఇతను గెలిస్తే మన పార్టీలకి మనకు మనుగడ ఉండదనేటటువంటి కుట్రలో భాగంగా తనని ఈ రోజు వరకు తన మేనిఫెస్టోని ఎప్పుడు ప్రకటిస్తారని అడిగినా ఎవరు మాట్లాడటం లేదు. మేము పట్టభద్రులకు ఇచ్చిన హామీలను మీరు ఎక్కడ మాట్లాడట్లేదు, మరి నన్ను తీసుకుపోయి ప్రెస్ మీట్ పెట్టట్లేదు, అసలు మీ ఉద్దేశం ఏంటంటే కనీసం ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాన్ని ఒక బలహీన వర్గాల అత్యుత్తమ విలువలు కలిగినటువంటి ఈ యొక్క చట్టసభలలోకి రావడానికి తాను చేసిన వృత్తిలో దాదాపు నిబద్ధతను చాటుకొని తన జీవితాన్ని రేపటి తరానికి ఆదర్శంగా నిలబెడుతున్నటువంటి ఒక గొప్ప ఆఫీసర్ని ఆదిలోనే అంతం చేసే కుట్ర, తన రాజకీయంగా తన కండవ కప్పి ఖతం చేసినటువంటి ఈ దుర్మార్గ కాంగ్రెస్ పార్టీని రేపు ఓడించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఒక విలువలున్న ఆఫీసర్ వస్తే అంతం చేసి రేపటికి యువతకి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నాడు, బలహీన వర్గాలకి మేము న్యాయం చేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని మేము తీసుకుపోతామని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఒక యువకుడు నిబద్ధత 26 సంవత్సరాలు తన జీవితం తన వృత్తిరీత్యా ఎక్కడ చిన్న మచ్చ లేనటువంటి ఈ రోజు పట్టభద్రులంతా గంగాధర్కే మా ఓటంటున్న ఈ క్రమంలో తనను అంతం చేయడం అంటే రేపటి యువతరాన్ని, రేపు బలహీన వర్గాల బిడ్డలందరినీ కూడా రాజకీయంగా అంతం చేయడానికి దోపిడి పెత్తందారులు, దోపిడి వ్యాపారవేత్తలు ఈరోజు చట్టసభలలోకి వస్తే భవిష్యత్తు ఉండదని పసిగట్టే గంగాధర్ గారు ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి వీళ్ళ కుట్రని నేను పసిగడతా ఉన్నా, మొదటి నుంచి చెప్తున్నా, ఇక నేను భరించలేను. నేను నా పట్టభద్రులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయినా, కానీ ఇప్పుడు ఈ యొక్క కుట్రను కూడా నేను బయట చెప్పకపోతే చరిత్రహీనుని అయిపోతానని చెప్పేసి ఎవరైనా సహజంగా ఏమంటారు, ఆ పార్టీని కలిసిరా అంటే ప్యాకేజ్ తీసుకురంటారు. పచ్చి మంచి నీళ్ళు కూడా వాళ్ళు పిలిచిన ఛాంబర్లో కూడా నీళ్లు కూడా ముట్టుకోనని మాతో చెప్పిండు. అనా ఇది నెరవేరేంత వరకు నేను ఛాయ్ కూడా తాగనెక్కడ అన్నాడు. అదే నిబద్ధతని చాటుకోవడానికి ఈ ఆయన ఏదైతే మంత్రి గారిని కలిసి వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ వాళ్ళని కలవలే. నేను ఫోన్ చేయను, వాళ్ళకి నిజంగా నా మేనిఫెస్టో పట్ల నిబద్ధత ఉంటే నన్ను పిలవమను, ప్రెస్ మీట్ పెట్టమను, రిలీజ్ చేయమని, అప్పుడు మాత్రమే నేను తిరుగుతానని ఆయన చెప్పిండు. వాళ్ళు మేనిఫెస్టో గురించి మాట్లాడలే, ఈ రోజు వరకు చర్చించినప్పుడు ఇక ఆయన తన లక్ష్యం ఏదైతే పోటీలో ఈరోజు లేకపోవచ్చు, కానీ కాంగ్రెస్ని ఓడియడానికి, కాంగ్రెస్ యొక్క కుట్రలని రేపు ప్రజలకు చెప్పడానికి ఖచ్చితంగా ఎవరికి మేము రేపు మద్దతు ఇస్తామనేది కూడా తాను ప్రకటిస్తాడు. ఇప్పుడు ఆ మద్దతుని రేపు మళ్ళీ ఉన్నటువంటి 4 జిల్లాలో ఉన్న పట్టభద్రులలో ఇప్పటివరకు తనకు అండగా నిలబడే శ్రేణులందరితోని త్వరలోనే రేపు మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరిని గెలిపిస్తామనేది కూడా రేపు ప్రకటిస్తాం. ఎవరి గెలుపైతే రేపు చట్టసభలలో మేము కోరుకున్న బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందో ఈ యొక్క పెత్తందారులు, ఈ వ్యాపారవేత్తల వల్ల జరిగే కుట్రలను వివరించడానికి ముందుకెళ్తాడు. ఇప్పుడు గంగాధర్ గారు తాను ఏ లక్ష్యంతో వచ్చిండో కూడా మీకు చెప్తాడు. కాంగ్రెస్ కుట్రల్ని అంతం చేయడం, బలహీన వర్గాలకి చట్టసభలలో నిలబెట్టడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.